వాతావరణం మారినప్పటికీ ఒంట్లో ఉన్నవి లేనివన్నీ బయటపడతా ఉంటాయన్నమాట. మా జైనీష్కి ముక్కుకి నెమ్లేజర్ పెడుతున్నాను, నెమ్లేజ్ చేస్తున్నాను. వాతావరణం మారింది, చల్లగా ఉంటుంది కదా, ఈ చల్లటి వాతావరణం అసలు పడదండి. అంగ చూపిస్తున్నాను కదా, అవి వేస్తానమాట. ఆ లిక్విడ్లు రెండు వేస్తాను. చిన్నప్పుడు అయితే ఒకటే వేసేవాళ్ళు, అందులో ఒకటేసి ఆవిరి పట్టేవాళ్ళు. ముక్కులు అవన్నీ ఖాళీ ఇస్తాయన్నమాట. రోజుకి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ పెట్టాలి. ఇంకా ఇప్పుడు కొంచెం ఎయిట్ ఇయర్స్ వచ్చినాక ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అంతకుముందు అయితే అస్తమాను ఎక్కువగా పెడతా ఉండేవాళ్ళు అండి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, కొంచెం ఎన్ని ముదిరినప్పుడు తగ్గుతుంది అన్నారు. కానీ చల్లదనం చల్ల చల్లగా ఏమన్నా తిన్నా కానీ, ఈ చల్లటి వాతావరణానికి కానీ కొంచెం వాటర్లో అది ఎక్కువసేపు తడిసినా అలా ముక్కులు అవి పట్టేస్తాయన్నమాట. గురకొచ్చేస్తుంది, నైట్ నిద్ర పట్టదు, ఊపిరి అది సలపదు, వామిటింగ్స్ అయిపోతాయి, రకరకాలండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాగే ఉంటుంది అన్నమాట. అందరికీ ఇలాగ ఉండదు, కొంతమందికి బాగానే ఉంటుంది. ఇలాంటి వాతావరణం పడినోళ్ళు చాలామంది ఉంటారన్నమాట. నేను చాలామందిని చూశాను.
అందులో మా
అబ్బాయి ఒకడమాట, వీడికి అసలు చల్లటి వాతావరణం ఏం పడదండి. ఒక ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింకులు కానీ ఏమీ పడవు. ఏదైనా సరే సమ్మర్ టైంలో అయితేనే కొంచెం ఏదో కొద్దిగా తింటాడనమాట. లేకపోతే వాడికి అయ్యే ఇష్టం, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, కూల్ డ్రింకులు ఇష్టం. అవి పెట్టకూడదు, కానీ అవే కావాలంటాడనమాట. మా అమ్మాయి మా పక్కన కూర్చొని టీవీ చూస్తుంది. వీడికి పెడుతుంటే రోజుకి మూడు సార్లు పెట్టొచ్చు. మధ్యాహ్నం స్కూల్లో ఉంటాడు కనుక ఇంకా నైట్ టైం పెడతాను అనమాట నెమ్లేజరు. అది ఆవిరండి, ఆవిరి అంతా ముక్కులోకి వెళ్ళిందంటే ముక్కులన్నీ ఖాళీలు ఇస్తాయన్నమాట. కొంచెం శ్వాస తీసుకోవటానికి ఉంటుంది, దెబ్బలు వేసేస్తాయి. ఇంకా రెండు వేసానమాట. డైలీ రెండు వేస్తాను, మార్నింగ్ రెండు ఈవినింగ్ రెండుని. అది సెట్ ఎయిటీ రూపీస్ ఉంటుంది, సెవెంటీ కానీ ఎయిటీ రూపీస్ ఉంటుందండి. సిక్స్ ఫైవ్ ఉంటాయి అవి. ఒక్క రోజు రెండు రోజులు వస్తుంది అన్నమాట. చిన్నప్పటి నుంచి మా అబ్బాయికి మూడో నెల ఉన్నప్పటి నుంచి ఇదే. ఫస్ట్లో ఆ నెమ్లేజర్ పెట్టేది ఉండేది కాదు, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పెట్టేవాళ్ళు అన్నమాట. పెట్టినప్పుడల్లా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు అనేసి అది తీసేసుకున్నాం మేము. తీసుకున్న కాడ నుంచి అదే వాడుతున్నామండి. ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి అదే వాడుతున్నాం. ఎవ్రీ ఇయర్ ఈ చల్లదనానికి పాపం ఇలాగే తేడా చేసేస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ అలా పెడతా ఉంటాం. పిల్లోడికి ఏం తిన్నా కానీ మొత్తం అంతా వామిటింగ్ చేసేసుకుంటాడు, అలా ఉంటుంది. ఇంక ఇదేమో ఈవినింగ్ టైం పెడుతుంది అనమాట. మార్నింగ్ టైం అయ్యింది, మళ్ళీ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ ఈవినింగ్ ఇంకా అలా పెడతా ఉండాలండి. మళ్ళీ దీనివల్ల జ్వరం వచ్చేస్తుంది, రకరకాలు. చాలామంది పిల్లలకి ఇలాంటివే ఉంటాయన్నమాట. కానీ ఇది బాగా ఆవిరి కన్నా ఈ సిరప్ వేసి పెట్టామంటే ఆ లిక్విడ్ తొందరగా ముక్కులు శ్వాస అది బాగా ఆడతాయండి. నైట్ టైం అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. నైట్ బాగా నిద్రపోతారు వాళ్ళు, కొంచెం మత్తుగా ఉన్నట్టుండి నిద్ర కూడా బాగా పడుతుంది అన్నమాట. డాక్టర్ గారు కూడా మనం అక్కడికి వెళ్ళామంటే ఆయన అయ్యే రాసిస్తారు. మా అబ్బాయికి ఇంకా అదే అలవాటు అయిపోయింది, ఇలాగే పెడతా ఉంటాం. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా? ఇలాంటి పిల్లలు ఉంటే ఇలాగే చేయాలండి. ఫుడ్లో కూడా కొంచెం చేంజెస్ తేవాలి, వేడి వేడిగా పెట్టాలి. చల్లటి వాతావరణానికి కొంచెం వేడిగా పెడితే వాళ్ళకు కూడా బాగుంటుంది. అది తిన్న తరగకపోయినా వామిటింగ్స్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా?